రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. తణుకులో నిర్మిస్తున్న అత్యంత ప్రధానమైన ఫ్లైఓవర్ని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ ఫ్లైఓవర్ తణుకులో ఉండ్రాజవరం రోడ్డు దగ్గర అయితే నిర్మించడం జరుగుతుంది. ఎందుకంటే తణుకులో ఇంకొక ఫ్లైఓవర్ బస్ స్టాండ్ దగ్గరలో నిర్మిస్తున్నారు, కానీ దానికన్నా అత్యంత ప్రధానమైన ఫ్లైఓవర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే బస్ స్టాండ్ దగ్గర నిర్మించే ఫ్లైఓవరు ఒక రైట్ సైడ్ నుంచి లేదంటే లెఫ్ట్ సైడ్ నుంచి కొంచెం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది కంప్లీట్గా ఇక్కడ మాత్రం ఫ్లైఓవర్ ఇప్పుడు ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఈ కింద నుంచి అనేది ఉండ్రాజవరం నుంచి వచ్చే వెహికల్ కావచ్చు, లేదంటే తణుకు నుంచి ఉండ్రాజ ఉండ్రాజవరం వెళ్ళే వెహికల్స్ కావచ్చు, కంప్లీట్గా రోడ్డుని అయితే అడ్డంగా క్రాస్ చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి ఇక్కడ ప్రమాదాలకు ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ట్రాఫిక్ జామ్కి కూడా కారణం అనేది ఈ కూడలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ కూడల్లో ప్రస్తుతం అయితే చాలా వేగంగా అంటే బస్ స్టాండ్ దగ్గర నిర్మిస్తున్న అంటే తణుకు వై జంక్షన్ దగ్గర నిర్మాణం జరుపుకున్న ఫ్లైఓవర్ పనులు అయితే ప్రస్తుతం ఏమీ జరగట్లేదు. కానీ ఇక్కడ మాత్రం గడ్డర్స్ ఇవన్నీ ఎక్కించారు. అప్రోచ్ రోడ్లు కూడా చాలా వరకు పూర్తయినాయి. కాబట్టి ముందుగా మనకు తణుకులో హైవే రోడ్లో అయితే ఈ ఫ్లైఓవర్ అయితే అందుబాటులోకి వస్తుంది మరి కొన్నాళ్ళలో. ఈ రకంగా అయితే ఇక్కడ పనులు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు చూసింది అయితే రైట్ సైడ్ నుంచి తణుకు టౌన్లోంచి వస్తున్నాయి. మన ఆపోజిట్ రోడ్లో చూస్తే ఉండ్రాజవరం వెళ్ళే రోడ్డు ఇది. ఈ కింద నుంచి రాకపోకలు అయితే సాగిస్తాయి. ఇప్పుడు రావులపాలెం నుంచి ఏలూరు వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా ఈ ఫ్లైఓవర్ పూర్తవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా పైనుంచి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే రోడ్డు ప్రమాదాలకి ఆస్కారం అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనమైతే అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో దాని పక్క నుంచి అయితే మనం వెళ్తున్నాం. మనందరికీ తెలిసిందే, ఒక నిర్మాణం జరుపుకుంటుందంటే అక్కడ ఉన్న రోడ్డు అంతా కూడా చాలా గోతులు గోతులుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏంటంటే ఇక్కడ నిర్మాణం చూసుకుంటే వేగంగా జరుగుతుంది. అదే సమయంలో బస్ స్టాండ్ దగ్గర వై జంక్షన్ దగ్గర నిర్మాణం అయితే పూర్తిగా అయితే ఆగిపోవడం అయితే జరిగింది. మేబీ ఇది పూర్తి అయిపోయిన తర్వాత ఆ బ్రిడ్జిని పట్టించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడ పిల్లర్స్ మిడిల్లోకి వచ్చిన తర్వాత అక్కడైతే పనులు అయితే ఆగిపోయినాయి. గడ్డర్స్ దాకా కూడా అక్కడైతే వెళ్ళింది లేదు. ఇక్కడ పూర్తి అయిన తర్వాత అక్కడ ప్రారంభించే అవకాశం ఉన్నట్టుంది, అదే అనుకోవాలి మరి. ఇప్పుడు ఈ నేను వెళ్ళే రూట్ అయితే కొంచెం బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళక లేదని చెప్పని యూటర్న్కి కొంచెం రావులపాలెం రూట్ వరకు అయితే డైవర్ట్ చేయడం జరిగింది. నేను అయితే అటు వచ్చాను టౌన్ తణుకు టౌన్లోకి వెళ్ళడానికి. ఇక్కడ అప్రోచ్ రోడ్డు పనులు అయితే ఈ రకంగా అయితే జరుగుతున్నాయి. అంటే ఇంకా చాలా వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఆ గడ్డర్స్ పూర్తయ్యి ఇంకా అక్కడ స్లాబ్ సెక్షన్ ఇవన్నీ కూడా పూర్తి అయ్యేటప్పుడు ఇది కూడా క్రమంగా అందుబాటులోకి అయితే వస్తుంది.
మరికొన్ని రోజులైతే టైం పడుతుంది. అంటే ఇప్పుడు మనం స్ట్రైట్గా, అంటే ఇప్పుడు నేను ఉండ్రాజవరం నుంచి తణుకు వైపు వస్తున్నాను, జస్ట్ ఒక టెన్ మీటర్స్ అట్లా రోడ్ క్రాస్ చేస్తే సరిపోయే పరిస్థితి నుంచి మొత్తం ఇలాగొచ్చి నీ ముక్కేదిరా అంటే తిప్పుకుని రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ గడ్డర్స్ కోసం వర్క్ అయితే చేస్తున్నారు అక్కడ. దాని గురించి యూటర్న్ అయితే చిన్న చిన్న టూ వీలర్స్ లాంటివి అయితే పక్క నుంచి ఇచ్చారు, కానీ కార్లు ఇంక ఇతర వాహనాలకి అయితే కనుక తిరిగి రావాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఈ రకంగా తణుకులో హైవే పైన నిర్మిస్తున్న ఫ్లైఓవరు అత్యంత ప్రధానమైన ఫ్లైఓవర్ కింద మనం చెప్పుకోవాలి. వీటి పనులు అయితే ఇప్పుడు ఈ రకంగా అయితే ఉన్నాయి. మరి కొద్ది రోజుల్లో మనం ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే చాలా వరకు పనులు అయితే పూర్తయినాయి. ఈ ప్రాంతం ఎప్పుడూ కూడా ఇంకా నిత్యం రద్దీగానే ఉంటుంది. ఆటోలు ఎక్కువ ఆటోలు అనేది క్రాస్ చేస్తూ ఉంటుంది. విలేజెస్కి వెళ్ళే ఆటోలు ఇవన్నీ కూడా ఈ కూడల దగ్గర అనేది క్రాసింగ్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. టౌన్లోకి హెవీ వెహికల్స్ వెళ్ళడానికి లేకుండా అక్కడ మనకు చూడవచ్చు, ఐరన్ రాడ్స్ అయితే బిగించారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.